బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఖురాన్ ప్రకారం క్రైస్తవులు స్వర్గానికి వెళతారా లేదా అని చెబుతున్న మాటలను మన ప్రవీణయ్య గారి మాటలను వినండి.
క్రైస్తవ క్రైస్తవులు స్వర్గానికి వెళ్తారా వెళ్ళరా? ఖురాన్ ప్రకారం వెళ్తారు. సురా రెండు అరవై రెండు, ఐదు అరవై తొమ్మిది, ఐదు డెబ్బై రెండు, మూడు వచనాల తర్వాత వెళ్ళరు. మూడో అధ్యాయం యాభై ఎనిమిది. ఇంతకు వెళ్తారో వెళ్తారో?
అయితే ఖురాన్లో క్రైస్తవులు స్వర్గానికి వెళతారు అని రెండు అరవై రెండు, ఐదు అరవై తొమ్మిది నుంచి ఐదు డెబ్బై రెండు వరకు ఉందట. వెళ్ళరు అని ఖురాను మూడు యాభై ఎనిమిది చెబుతుందట. ఇంతకీ ఖురాన్లో ఏముందో చూద్దామండి. ఆయన చెప్పే ఆరోపణలు నిజమేనా కాదా? ఖురాన్ రెండు అరవై రెండు, ముస్లింలు కానీ యూదులు కానీ క్రైస్తవులు కానీ సాబీలు అంటే నక్షత్రోపాసకులు కానీ మరే మతానికి వర్గానికి జాతికి చెందిన వారైనా సరే అల్లాను ప్రళయ దినాన్ని విశ్వసించి తదనుగుణంగా సత్కార్యాలు చేస్తూ అలాంటి వారికి వారి ప్రభు దగ్గర తప్పనిసరిగా మంచి ప్రతిఫలం లభిస్తుంది. ఎలాంటి భయం దుఃఖం కానీ ఉండదు. ఇక్కడ ముస్లింలని, యూదుల్ని, క్రైస్తవుల్ని, నక్షత్రవాదులు అందరికీ చెప్తున్నాడు, మీరు దర్గాలు పీర్లని కొంత, మీరు ముగ్గురు దేవుళ్ళు నలుగురు దేవుళ్ళు అనుకోకుండా, మీరు ముక్కోటి దేవతలు అనుకోకుండా ఏంటి మీరు అల్లాను అంతిమ దినాన్ని అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని విశ్వసిస్తే మీరు కంపల్సరీ స్వర్గంలో ఉంటారని చెప్పడం. ఇందులో తప్పే ఉందండి. అల్లాను ప్రవక్త గారిని విశ్వసించాలని ఉంది. ఇక్కడ మీరు ముగ్గురు దేవుళ్ళు అన్నా కానీ స్వర్గంలోకి వెళ్తారు, యేసు నమ్మినా కానీ స్వర్గంలోకి వెళ్తారని ఎక్కడ ఉందండి? క్రైస్తవులు స్వర్గంలోకి వెళ్తారని ఉందని అంటున్నాడు ఏంటి? సరే, ఇంకా ఏంటంటే ఐదో సూర అరవై తొమ్మిది డెబ్బై రెండు బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ముస్లింలైనా యూదులైనా క్రైస్తవులైనా నక్షత్రారాధకులైనా మరెవరైనా సరే దేవుణ్ణి అంతిమ దినాన్ని విశ్వసించి తదనుగుణంగా సత్కార్యాలు చేస్తుంటే అలాంటి వారికి ప్రళయ దినాన ఎలాంటి భయం కానీ దుఃఖం కానీ ఉండదు. ఇక్కడ కూడా అదే ఉందండి. ముస్లింలు కానీ క్రైస్తవులు కానీ ఎవరైనా సరే ఏంటి దర్గాలు, పీర్లు, జెండాలు, కుండలు అనకుండా, ముగ్గురు దేవుళ్ళు, యేసుదేవుడు, మరియమ్మ దేవుడు అనకుండా, ఏంటి ఇంకా ముక్కోటి దేవతలు అనకుండా అల్లాను అంతిమ దినాన్ని అంటే ప్రవక్త గారిని విశ్వసిస్తే మీకు స్వర్గం అన్నాడు. ఇందులో తప్పేముందండి? ఆ విగ్రహారాధన చేసిన బహుదేవారాధన స్వర్గం అని ఎక్కడ ఉంది? ఇంకా కింద ఆయతలు చదవాలి, చదవలేదా మన అయ్యగారు, మనం చదివి వినిపిస్తామండి. మరియం కుమారుడు మసీహ్ అంటే యేసు కూడా దేవుడే అంటున్నవారు నిస్సందేహంగా అవిశ్వాసులైపోయారు. కిందే ఉందండి, మన ప్రవీణ్ అయ్య గారికి అయ్యి ఆయత అనపడలేదేమోనండి. మసీహ్ తాను దేవుడినని ఎన్నడూ చెప్పుకోలేదు, ఇలా బోధిస్తూ ఉండేవాడు. ఇశ్రాయేలు సంతతి ప్రజలారా, దేవుని మాత్రమే ఆరాధించండి, ఆయన నాకు ప్రభువే, మీకు ప్రభువే. దేవునికి ఇతరులను సాటి కల్పించే వారిని దేవుడు స్వర్గప్రవేశం నిషేధించాడు. వారి నివాసం నరకమవుతుంది. అలాంటి దుర్మార్గులకు ఎవరూ సహాయం చేయలేరు. ఇక్కడ యేసుగారు స్పష్టంగా ఇలా చెప్పాడని చెప్పి మీరు ఆయన మాత్రమే, అల్లాని మాత్రమే ఆరాధించండి, ఇది మీరు ముగ్గురు దేవుళ్ళు నలుగురు దేవుళ్ళు అని సాటి కల్పించకండి, అలా కనిపిస్తే మీ నివాసం నరకం అవుతుందని చెప్పి చెప్పాడని చెప్తున్నారు. ఇంకా దేవుడు ముగ్గురులో ఒకడు అని పలికిన వారు కూడా నిస్సందేహంగా సత్య తిరస్కారులుగానే పరిగణించబడతారు. ముగ్గురు దేవుడు అందులో ఆ మూడు భాగాల్లో ఒక భాగం అన్నా త్రివే త్రిత్వం అన్నా కానీ మీరు నరకానికి వెళ్ళిపోతారని ఉంది. ఇంకా మరియం కుమారుడు మసీ యేసు దైవప్రవక్త తప్ప మరేమీ కాదు. అతనికి పూర్వం కూడా అనేక మంది దైవప్రవక్తలు వచ్చిపోయారు. అతని తల్లి సౌశల్య మూర్తి అయిన స్త్రీ. వారిద్దరూ అందరిలాగే అన్నం తినే మనుషులే. చూడు, మేము వారి ముందు మా సూక్తులు ఎలా విడమర్చి తెలుపుతున్నాము, అయినా వారు ముఖం చాటేసి ఎలా వెనక్కి మరలిపోతున్నారో చూడు. వారిని అడుగు, మీరు దేవుని వదిలి ఎలాంటి లాభ నష్టాలు కలిగించలేని వాటిని ఎందుకు ఆరాధిస్తున్నారు? నిజానికి అందరు మొరల్ని ఆలకించేవాడు, అన్ని విషయాలు ఎరిగినవాడు దేవుడు మాత్రమే. ఇదండి. ఇంత చక్కగా ఉంటే ఈయనకంట స్వర్గానికి వెళ్తారని సర్టిఫికేట్ ఇచ్చారంటండి ఖురాన్లో. ఎక్కడుందండి? కనుక మంచి క్వశ్చన్లు అడిగాడు. ఎందుకంటే మేము ఇట్లా వివరణ ఇవ్వటం కూడా మంచిదయింది, మేము ఇంత వివరణ ఇవ్వటం కనుక ప్రవీణ గారు ఎప్పుడైనా సరే ఖురాన్ ఆచరించి స్వర్గానికి వెళ్తాడని, ఆయన దేవుడికి ఆ విశ్వాస భాగ్యాన్ని కలిగించాలని. ఎందుకంటే ఇంత చక్కగా ఎవరో నెట్లో పెట్ల విషయాలైనా తీసి చక్కగా అక్కడ నుంచొని చదువుతూ ఏంటి ఎంతో చక్కగా రీసెర్చ్ చేసిన వాడుగా నటిస్తున్నా కాబట్టి ఆయన ఈ వీడియోల ద్వారా చూసి అర్థం చేసుకొని ఇస్లాంను స్వీకరించాలని ఆశిస్తున్నామండి. ఇంకా మన చూసే ప్రేక్షకులు కూడా తప్పకుండా ఆచరించి ఖురాన్ని ఆచరించి స్వర్గంలోకి వెళ్తారని ఆశిస్తున్నాం.